పీటల మీద పెళ్లి ఆగిపోయిందంటే పిల్ల మెడకి పీట ముడి పడ్డట్టే. దొర దొర అంటూ ఈ అడవి అడవి అంతా అతన్ని నెత్తి మీద కిరీటంలా పెట్టుకున్నారు. ఇప్పుడు చూసారా ఏమైందో? అసలు పెళ్లి రోజు డ్యూటీకెళ్లే మగాడు ఎవరైనా ఉంటారా? నా మనవరాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. కుళ్ళి కుళ్ళి నేను ఏడుస్తుంటే నీకు ఎగతాళిగా ఉందే?
ఎవరు నువ్వు?
ఎక్కడి నుంచి వచ్చావు?
నీ వృత్తి ఏంటి? అసలు నీ పేరేంటి?
పేరు శ్రీ మహావిష్ణువు అనే పేరు ఎప్పుడైనా విన్నావా? ఆయన ఎప్పుడైనా చూసావా?
చూసారా చెప్పు.
చెప్తాగానే నువ్వు ముందు ఒంగో.
ఒంగోవాలా?
ఒంగోలే కదరా నీది, ఒంగో.
పాయా, ఇదేంటి?
ఏం చేస్తాడో చూద్దాం. ఒకసారి ఒంగోరా, ఏం పోయింది?
చూస్తారా ఒంగో. జై భజరంగ బలి.
ఏ ఎందుకా మావాడుతున్నావు?
ఇంకా చంపలే, సంతోషించు. మహావిష్ణువుని చూశా అని చెప్తాడా? భయంకరంగా తపస్సు చేసిన మునీశ్వరులకి సాధ్యం కాలేదు. ఆఫ్టర్ ఆల్ గొట్టంగాడి వీడు చూసా అని చెప్తాడా? రాయ్, ఈ రాజేష్తో జోకులేకు, మక్కలేదు కానీ బ్రేక్లేస్తాను. <laughs> అవును, విష్ణువుకి ఎన్ని అవతారాలు?
పది.
Very good. దాదాపు అన్ని అవతారాలు ఉన్న మనిషిని నేను. <laughs> అస్సాంలో సైకియా, కేరళలో నంబుత్రి, తమిళనాడులో వేలిపిళాయి, ఆంధ్రప్రదేశ్లో రాజేష్. అవతారానికి ఒక పేరు, పేరుకో ఊరు, ఊరు ఊరికి మారు పేరు. ఎస్, ఊరు ఊరికి మారు పేరు. <laughs> నా వృత్తి స్మగ్లింగ్. పబ్లిక్ నుండి ప్రభుత్వం దాకా గుండెల్లో రైలు పరిగెత్తించాను. అడవులు అడవులనే ముక్కలు ముక్కలుగా తరిగించి ఎన్నో లారీలకు ఎత్తించాను. నా కోసం వెతికిన వాడిని వెతికి వెతికి వేటాడి లేపేశాను, పైకి పంపించాను. అందుకే గవర్నమెంట్ నా తలకు కోటి రూపాయలు వెల కట్టింది. This head is worth one crore. One crore.
అయితే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు?
ఏం చేస్తాడు ఈ స్మగ్లింగ్?
చాచా, నెత్తి మీద బొచ్చులేని బచ్చావి నీతో నాకు పోటీ ఏమిటిరా? ఒక నియోజకవర్గానికి ఒకడే ఎమ్మెల్యే, ఒక ఫారెస్ట్ కు ఒక్కడే smuggler. Either you or me, not you and me.
అందుకే నీతో ఒక కొత్త అవతారం ఎత్తిస్తాను.
రాజేష్ గా ఈ రోజే నువ్వు చచ్చిపోయావు.
నిన్ను ఉంగ పెట్టేస్తాను రా.
ఆగవాయ్యా, ఏమిటో పద్దానికి తంతా తంతానంట. రై, నీకు మాట్లాడడం చేత కదా, నువ్వు నోరు మూసుకురుకో. వాడి మాటలో అర్థం అది కదయ్యా. ఇదిగో ఈ ఫోటో ఒకసారి చూడు.
చూడు, ఏందా చూసేది? అరే సో అలాగే ఉన్నాడే.
కాదు, నీకులాగే ఉండే డిఎఫ్ఓ దినేష్ అని మేం లేపేసినాం. రేపటి నుంచి నువ్వే డిఎఫ్ఓ దినేష్.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఈ గెటప్లో మనం దూకితే ఈ అడవిని ఆకులతో సహా అమ్మేయచ్చు, అవునా?
కరెక్ట్. అందుకే నీకు నెలకు పది లక్షలు ఇస్తాను.
<laughs> ఓరి పిఎం, నేను నువ్వు అనుకునే కాదు. ఈ అడవిలో ఏ సరుకు విలువ ఎంత ఉందో నాకు బాగా తెలుసు. కథలు చెప్తే కంచి పంపిస్తాను, మర్యాదగా ప్రాఫిట్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ. ఓకే okay R P K,
ఓకేను.
Okay
okay done.
కైసా హై భాయ్?
అచ్చా హై, బహుత్ అచ్చా హై.
బహుత్ అచ్చా హై జీ.
చూసావమ్మన్నా, ఇప్పుడు ఈ రాజేష్ని చూస్తే ఆ దేవుడు కూడా దినేష్ అనుకోవాల్సిందే.
ఇక ఈ జంగిల్ పూర మన గుప్పెట్లకెళ్ళి ఉంటుంది.
ఫారెస్ట్ మీ గుప్పెట్లో, మీరు నా పాకెట్.
అవు మళ్ళా.
పసంద్, బహుత్ పసంద్.
గురు, ఈ చెక్ పోస్ట్ ఎందుకు పెట్టారు?
స్మగ్లింగ్ చేయకుండా.
ఏం స్మగ్లింగ్ చేయకుండా ఉండటానికి?
రక్తచందనం, ఏనుగు దంతాలు.
ఓహో, అవన్నీ మా లారీలో ఉన్నాయి. డౌట్ ఉంటే చూసుకోండి.
సార్, లారీ నిండా దొంగ సరుకుంది సార్.
పర్వాలేదు, వదిలే.
సార్
ఎస్, వెంటనే వదిలేయండి.
అదేంటి సార్ మీరు కూడా?
ఓరి పిచ్చి సన్నాసి, వాడి దగ్గర నేను లంచం తీసుకున్నాను రా, వదిలే.
అలాగే సార్.
Thank you, bye.
Me service ఎంత?
ఇరవై ఏళ్ళు పైన సార్.
బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమైనా చేశారా?
లేదు సార్, నెలాఖరి చేతిలో జీతం కూడా మిగలదు సార్.
పోనీ కనీసం మీ పిల్లలకు నగానట్రం ఏమైనా చేయించారా?
తాలిబొట్టు కూడా.
సిగ్గు లేదు అలా చెప్పుకోవడానికి. ఇదేం కాలం?
కలికాలం సార్.
ఖాళీ కాలానికి తగ్గట్టుగానే ఉండాలి మీరు చేసుకునే పనులు కూడా. తీసుకోండి లంచాలు, రెండు చేతులతో, వీలైతే రెండు కాళ్ళతో కూడా తీసుకోండి. మీరు తినండి, ఇతరులను తిననివ్వండి. డిస్మిస్.
లేదు సార్.
ఇదిగో రెడ్డప్ప గారండి, ఇప్పుడు మీరు ఇచ్చిన మందు విందుందే బహు పసంద్. మిమ్మల్ని జన్మలో మర్చిపోయానంతే. I'm sorry, really sorry. ఆ మందు మైకంలో నిన్ను మీరు అండి అన్నాను, నువ్వు అండి అంటే నీ బందండి. క్షమించారనే.
క్షమించబట్టి నువ్వు ఊరుకుంటావేంటి? ఒంగ పెడతాను.
కరెక్ట్, సమయానికి గుర్తు చేసావు. రాయ్ ఒంగో.
వంగటానికి వేళపడలేదా? నువ్వు వంగమన్నప్పుడే వంగోవాలా?
రాయ్, నేను వంగమంటే వంగాలి, తొంగమంటే తొంగాలి. వంగా
అలాగే వంగున్నాను, కానీ
గుడా. ఇప్పుడు మూడు బాగాలేదురా.
ఎప్పుడు తంతావని టెన్షన్తో త్రస్తున్నాను. ఒక్కసారి తన్నావనుకో ఏ గొడవ ఉండదు.
తస్సా చెక్క తళాంగు చుక్క.
హాయ్,
రే నక్క గుంట నక్క, ఎవరి ఒక్క
ఏమిటయ్యా చుక్కా ఒక్క అంటున్నావు? ఎవరనుకున్నావు? మా అమ్మాయి.
మీ అమ్మాయ? గుడ్డో గుడ్డో గుడ్డు లేదు కదా, గుడ్డు లేదు.
నా వుడ్బి
రే మనతో పెట్టుకోకు, వంగో పెడతాను, వంగో పెట్టి.
హలో, what surprise! నువ్వు మా ఇంటికి వచ్చి మా డాడీతో కలిసి మందు కొడుతున్నావా?
మీ డాడీతో ఏంటి ఒట్టు బడుద్దాయి, నువ్వు ఒప్పుకుంటే నీతో కూడా కలిపి కొడతా.
అంటును ముట్టును టైప్ లో ఉండేవాడివి, ఏంటిలా చెడిపోయా?
ఏమీ లేదు, బాగుపడదామని.
ఏమిటయ్యా ఇది?
ముద్దే కదరా ముద్దు, ఏ అరిగిపోతా తరిగిపోతాను తప్పగా.
ఇప్పుడే మూడులోకి వచ్చాను రా. ఒక్కడ పెట్టుకునేవరా, ఒక్కటంటే ఒకటి
ఏ ఉరకవా అమ్మాయి, నువ్వు లోపలికి వెళ్ళు.
తక్కడదరా ముద్ద కదరా ముద్దు, అడ్డు తరగరా గొడ్డు.
నేను వెళ్ళను. You జాన్వర్.
ఎస్, I'm jungle కా జాన్వర్, జంగల్ మే మంగల్, సాంబార్ మే పొంగల్.
ఏమిటా ఇది? అమ్మాయి నువ్వు లోపలికి వెళ్ళు.
నేను కూడా పోతాను.
లోపలికి వెళ్ళమంటుంటే.
అరే నేను కూడా పోతాను.
ఏయ్ ఏమిటా స్పీడు మా అమ్మాయి చెప్తుంటే?
మీ అమ్మాయి కాబట్టే కదా మనకింత లైకింగ్. I'm loving her.
నువ్వేలా లెక్క చేస్తావయా? శిరీష నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
నో ప్రాబ్లం, నువ్వు పెళ్లి చేసుకునే రోజు వచ్చిపోతుంటాను.
రాజేష్,
అరే మావా, మన బిజినెస్ లో నా ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్నర్షిప్ కూడా నీకే ఇచ్చేస్తాను. నీ కూతుర్ని ఎవరా మావా? ఎవరా?
మరి మా అమ్మాయి కూడా ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకుంటే
నీ దగ్గర ఊరుకో.
ఏ ఊరుగా చేసేలేదు చచ్చేలేదు, మధ్యలో పానకల పుడకలాగా. మావా ఒప్పుకోరా మావా? ఓ ఓ ఓ.
పాయా, వాడు నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అంటే నా కూతురు ఒప్పుకోవాలి కదా అంటావా? అంటే ఒకే ప్లాట్ ఇద్దరికి అమ్మినట్టు ఒకే కూతురు ఇద్దరికి చేద్దాం అనుకుంటున్నావా?
ఓరి పిచ్చి వెధవా, వాడు వీడేననుకుని మోజు పడుతుంది అమ్మాయి. వీడు వాడు కాదని అమ్మాయికి నిదానంగా అర్థమయ్యేటట్టు చెబుదాం. అర్థమైందా?
వాడు ఈ రోజు నన్ను ఒంగోబెట్టినట్టు రేపు నిన్ను ఒంగోబెట్టడానికి గ్యారంటీ ఏమిటి? ఎల్లుండి నీ కూతుర్ని ఒంగోబెట్టడం
ఇక నువ్వు నోరు.
మూసా.
ఏ రంగన్న, రాజన్న, దొర వచ్చేసాడు. మన అడవి దొర వచ్చేసాడు రా. రండి రండ్రా రండి, అడవి దొర వచ్చేసాడమ్మా.
ఇన్నాళ్ళు కనపడకుండా ఎక్కడికి వెళ్ళావు బాబు?
నాకు నిజంగా చాలా భయం వేసింది.
నువ్వు కనిపించలేదని ఆ రోజు నుండి ఈ రోజు వరకు అది తిండి తిప్పలు మానేసింది బాబు.
అయితే ఓ పని చేయమను, గంజి తాగమను.
చెప్పు బాబు. బాబు జోకేశాడు.
ఎవరుగా జోకులేదు ఆకులేదు, అది కూడి తినలేదు, నిద్రపోలేదు, నీళ్లు పోసుకోలేదు, బట్టలు వేసుకోలేదు. పాటనంటే ఏయ్ నువ్వేంటే సొంత పిల్లల మీద మీదకి వస్తున్నావు?
ఊరుకోండి.
తాళిబొట్టు ఒకటి కట్టలేదు కానీ సొంత భార్య కింద లెక్కేగా బాబు.
మా బాబా, ఇదేదో పెద్ద కేసులాగా ఉంది. ఇక్కడే ఉంటే నా కైపంత దిగిపోయేలా ఉంది. వస్తా.
ఈ పాడు అలవాటు ఎప్పటి నుంచి నేర్చుకున్నారండి?
నువ్వు వేలు చీకటం మొదలు పెట్టినప్పటి నుంచి.
బాబు, నువ్విలా మారిపోతావు అనుకోలేదు.
మరి ఎలా మారిపోతాను అనుకున్నావు?
ఓకే, నా మనవరాల మెడలో తాళెప్పుడు కడతావు?
తాళే తాళే అంటే ఖాళీ.
ఖాళీ అని ఏమీ తెలియనట్టు షాక్ ఫీలింగ్ ఇస్తున్నావేంటి? కనీసం దీన్ని లవ్ చేసినట్టు గుర్తుందా లేదా?
లవ్ అని బొంద. ఫింగర్ నోట పెట్టుకునే లింగమ్మను ప్రేమించే అంత పిచ్చివాణి కాదే సింగమ్మ. వస్తా.
దిగులు పడకమ్మా, రాజాలాంటి అతనికి ఇల్లాలు ప్రియురాలు రెండు నీవేనని అందరికీ చెప్పి ఆ అడవి దొరని నీ కౌగిల్లో జీవిత ఖైదీని చేస్తాను.
నీకోసం ఏమేమి తెచ్చానో చూడు. నేతి గారెలు, కోడి కూర, పిట్ట మాంసం అన్నీ తెచ్చాను. అలా చూడకు, తిను.
టన్నులు టన్నులు అడవి గడ్డి తినేవాడికి నీకు ఇదే సరిపోదురా, నీ చేతిలో నా గరిట.
కొరకట్లేదు టార్జాన్, ముద్దు చూపిస్తానండు చూడు.
అమ్మో, అయ్యో అయ్య బాబాయ్, వదిలిపెట్టరా, చచ్చిపోతాను బాబాయ్, చచ్చిపోతాను బాబు.
టార్జాన్, ఆ పరమానందాన్ని వదలమని చెప్పు.
అయ్యో అయ్యో, నేలకేసి కొడతావేంటి? అమ్మో, అయ్యో, అమ్మో, అయ్యో, అయ్య బాబాయ్.